జేఈఈ మెయిన్స్ 2024 ఫలితాలలో భాష్యం ఐఐటి జేఈఈ అకాడమీ విద్యార్థులు జాతీయ స్థాయిలో అత్యుత్తమ ప్రతిభ కనపరిచారని భాష్యం విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణ తెలిపారు. చంద్రమౌళి నగర్లోని భాష్యం మెయిన్ క్యాంపస్ లో ఆయన విద్యార్థుల్ని అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఏప్రిల్లో జరిగిన జేఈఈ మెయిన్ పరీక్షల్లో భాష్యం విద్యార్థి M Jishnu Sai all India top marks 300కి 300 మార్కులు సాధించి 100% తో ఓపెన్ కేటగిరీలో ఆల్ ఇండియా 18వ ర్యాంకును సాధించినట్లు తెలిపారు. అదేవిధంగా ఎం సాయి యశ్వంత్ రెడ్డి 100% తో ఓపెన్ కేటగిరీలో ఆల్ ఇండియా 36 ర్యాంకు మరియు ఈడబ్ల్యూఎస్ విభాగంలో ఆల్ ఇండియా 4వ ర్యాంకును కైవసం చేసుకున్నారని తెలిపారు. గత సంవత్సరం జేఈఈ అడ్వాన్స్డ్ ఫలితాలలో భాష్యం విద్యార్థులు ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో 5, 10 ర్యాంకులను సాధించారని, అదే స్ఫూర్తితో ఈ సంవత్సరం మే నెలలో జరగబోయే జేఈఈ అడ్వాన్స్డ్ లో కూడా తమ విద్యార్థులు ఘన విజయాలు సాధించబోతున్నారని తెలిపారు. ఈ విజయానికి తోడ్పడిన విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, అధ్యాపకులకు చైర్మన్ రామకృష్ణ, భాష్యం విద్యా సంస్థల డైరెక్టర్ హనుమంతరావులు అభినందనలు తెలిపారు.
కొంచెం అనుకోండి.
దగ్గరికి వెళ్ళి అడిగి పిలుచుకోండి. గత అర్ధరాత్రి 11 గంటలకు 2024 జేఈఈ మెయిన్స్ ర్యాంక్స్ రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు మన ఇంటర్ ఎగ్జామ్స్ అప్పుడు కానీ, మన 10th result అప్పుడు కానివ్వండి, మనం చెప్పుకున్నాం, మాకు జేఈఈ మెయిన్స్లో 25th రాబోయే రిజల్ట్లో 300కి 300 సాధిస్తామని ముందే చెప్పడం జరిగింది పత్రికా విలేకరుల సమక్షంలో. అనుకున్నట్టుగానే ప్రకటించిన ఫలితాల్లో ఎం జిష్ణు సాయి 300 మార్క్స్కు 300 మార్క్స్ సాధించడం జరిగింది. అయితే 300కి 300 ఎక్కువ మందికి వస్తే ఏజ్ ప్రకారం పెద్దవాళ్ళకి ముందు బెస్ట్ ర్యాంకు, అట్లా ఏజ్ ప్రకారం ర్యాంక్స్ ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. ఆ క్రమంలో ఈ జిష్ణు సాయికి 300కి 300 వచ్చినా మరి చిన్నపిల్లవాడు కాబట్టి 2007లో, అందరూ 2006లో పుడితే మా వాడు 2007లో పుట్టాడు, అసలు సంవత్సరం తేడా ఉంది. దాంతో ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో 18th rank రావడం జరిగింది. 300 300 మాత్రం కీ పాయింట్ కీ ప్రకారం మేము చూసుకోవడం, ఆ 300 300 సాధించడం జరిగింది. మరి ఇది all India top highest mark and top mark అంతకంటే లేదు, 300 తర్వాత ఇంకేం లేదు కాబట్టి ఇక అదే హైయెస్ట్ మార్కు. అది ఎం జిష్ణు సాయి సాధించడం జరిగింది. అదే ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో 18th ర్యాంక్గా వాళ్ళు నిర్ధారించారు. అట్లాగే ఎం సాయి యశ్వంత్ రెడ్డి ఇంకొక స్పెల్లో ఇంకొక షిఫ్ట్లో రాయడం జరిగింది. దాంట్లో కూడా అతనికి 100% రావడం జరిగింది. ఆ 100% వచ్చి అంటే ఏ షిఫ్ట్లో ఆ షిఫ్ట్ హైయెస్ట్ మార్కుని 100% తీసుకుంటాం. దాంట్లో మరి సాయి యశ్వంత్ రెడ్డి కూడా 100% వచ్చి 36th rank all India open category 36th rank రావడం జరిగింది. అది ఇద్దరు మరి గత సంవత్సరం జేఈ అడ్వాన్స్డ్లో మరి ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో ఇద్దరు స్టూడెంట్స్, ఒకళ్ళు 5th rank, ఒకళ్ళు 10th rank అయితే ఇక్కడ ఏజ్ ప్రకారం తీసుకున్న ఒకళ్ళు 18th rank అయితే ఒకళ్ళు 36th rank వచ్చింది, డబల్. అప్పుడు 5th double 10th అయితే ఇప్పుడు 18th double 36th rank రావడం జరిగింది. ఏదేమైనా ఈ ర్యాంక్స్ కంటే కూడా రేపు అడ్వాన్స్ రాయబోతున్నారు కాబట్టి దాంట్లో ఇంకా బెస్ట్ ర్యాంక్స్ తెచ్చుకొని మరి ఇంకా మంచి రిజల్ట్స్ తీసుకొస్తారని కూడా ఆశిస్తున్నాం. మరి ఈ విధంగా ర్యాంక్స్ రావడానికి కారకులైన ఈ తెచ్చుకున్న స్టూడెంట్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఆనంద్ ఆధ్వర్యంలో మన స్టాఫ్ పటిష్టమైన స్టాఫ్ ఉంది. ప్రణాళికాబద్ధంగా చక్కగా మొదటి నుంచి చివరి వరకు ఎటువంటి టైం వేస్ట్ చేయకుండా ఆహ్లాదకరమైన వాతావరణంలో మంచి ఎన్విరాన్మెంట్తో పిల్లల్ని ఎంజాయ్మెంట్ మోడ్లో చదివిస్తూ చక్కగా ఎటువంటి స్ట్రెస్ లేకుండా చదివిస్తూ ఈ ఫలితాలు సాధించడం జరుగుతూ ఉంది. మరి దీని కారకులైన స్టాఫ్ మొత్తానికి కూడా మరి నా ధన్యవాదాలు. మరి మా మీద నమ్మకంతో ఈ స్టూడెంట్స్ అందరూ మా దగ్గర పెట్టి ఈ ఫలితాలు సాధించడానికి కారకులైన వారి తల్లిదండ్రులు అందరికీ కూడా మా నమస్కారాలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మీరు మీ అందరి సమక్షంలో ఈ ర్యాంకులు